పాలకూర మనకి మంచి ఎప్పుడు బాగా వస్తుంది, మనకి ఎక్కువ ఇబ్బంది పంట నుంచి నీట్గా ఎక్కువ ఏ నెలలో అయితే బాగుంటుంది?
అంటే చలికాలంలో బాగా వస్తుంది అట్లా.
చలికా అంటే. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి దెబ్బడగూడ గ్రామము, కందుకూరు మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు బడక మల్లేష్ గారు ఉన్నారు. ఈ రైతు పండించిన పంట వచ్చేసి మనం వెనకాల కనిపిస్తుంది కదా, ఇది పాలకూర పంట. మనం నిత్యం ఆకుకూరలో కొత్తిమీర, మెంతం కూరతో పాటు పాలకూరను కూడా చాలా మంది తింటూ ఉంటారు. కానీ ఈ పాలకూరని ఏ విధంగా పండిస్తుంటారు రైతు స్థాయిలో అనేటువంటి విషయాలు చాలా మందికి తెలియదు. మరి పాలకూర పంట వీళ్ళు ఎంత విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు, ఎన్ని రోజుల పంట, ఎన్ని రోజులకి దిగుబడి వచ్చిన తర్వాత మార్కెట్లో దీనికి డిమాండ్ ఏ విధంగా ఉంటుంది, పాలకూరని సీజన్ ఏ విధంగా, ఏ సీజన్లో అయితే పాలకూర బాగా వస్తుంది, వీళ్ళు ఏ విధంగా ఈ పాలకూరను పండించడం జరుగుతుంది, ఎంత విత్తనం సరిపోతుంది, ఒక కట్టని మార్కెట్లో అమ్మిన తర్వాత ఎంత లాభం వస్తుంది పాలకూర పంటలో, పూర్తి విషయాలు అయితే పాలకూర సాగు పైన మరి మల్లేష్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే మల్లేష్ గారు, చెప్పండి అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తున్నారు?
నమస్తే అన్న. నేను ఒక 5-6 సంవత్సరాల నుంచి చేస్తాను.
5-6 సంవత్సరాల నుంచి. ఎంత భూమి ఉందన్న మనకి సొంత భూమి?
మనకు 2 ఎకరాలు ఉంటుంది.
2 ఎకరాల భూమి ఉంటుంది. ఏమేమి పంటలు పండిస్తారు 2 ఎకరాల?
టమాటా, క్యాలీఫ్లవర్, పాలకూర,
పాలకూర. ఆకుకూరలో ఒక పాలకూరనైనా వేరేమైనా పండిస్తుంటారా?
తోటకూర కూడా వేస్తాం.
తోటకూర వేస్తుంటారు. తోటకూర, పాలకూర వేస్తారు.
తోటకూర, పాలకూర.
ఓకే, ఇప్పుడు మనం వెనకాల కనిపిస్తుంది కదా పాలకూర, ఇది ఎంత ఎంత వేసుకోరు, ఎంత ప్లేస్?
ఒక 5 గుంటలు.
5 గుంటలలో వేసుకోరు. అంటే ఇప్పుడు రెగ్యులర్ 5 గుంటలైనా ఎక్కువ తక్కువ వేసుకుంటారా?
ఇక మేము అంతే వేస్తాం ఇప్పుడు 5 గుంటలు.
5 గుంటలు వేసుకుంటారు. పాలకూర అసలు ఎన్ని రోజుల పంట మనకి?
25 రోజులు
25 రోజులలో తెంపుకోవచ్చా?
తెంపుకోవచ్చు.
అంటే విత్తనాలు వేసిన తర్వాత 25 రోజులు కోసి మార్కెట్కి వేసేయచ్చు.
వేసేయచ్చు.
ఇప్పుడు 5 గుంటలలో పాలకూర వేస్తున్నావు కదా, ఎంత విత్తనం పడుతుంది నార్మల్గా?
మేము 8 కిలోలు పడుతుంది.
8 కిలోలు. ఇది 5 గుంటలకి. ఇట్లా మార్కెట్లో ఎట్లా విత్తనం ఏం హైబ్రిడ్ ఉంటుందా, నార్మల్ వెరైటీస్ ఏమైనా నాటు విత్తనం ఉంటుందా?
ఇంకా హైబ్రిడ్ తెస్తాం మేము, గోల్డెన్ అని.
ఆహాహా, మార్కెట్లో హైబ్రిడ్ విత్తనాలు తెచ్చుకుంటారు.
మార్కెట్
ఎట్లా ప్యాకెట్ ఎంత ఉంటుంది?
ప్యాకెట్ కేజీ 350.
కేజీ 350 రూపాయలు. అట్లా 8 కిలోలు తెచ్చుకుంటారు 5 గుంటలకి.
అవును.
ఎకరాకి వేసుకున్నట్టయితే ఎంత పడుతుంది మనకి దాదాపుగా?
ఇక మనం ఎప్పుడు వేయలే అన్న ఎకరా 5 గుంటలు అయితే అంతే తెలుసు.
ఆహా, ఓకే, 5 గుంటలకైతే పడుతుంది. మీరు ఎక్కువ ఇబ్బంది అవుతున్నట్టు, మొత్తం జన కూలీలు ఎక్కువ కావాలేమో.
ఎకరేస్తే కట్టడానికే ఇబ్బంది అవుతుంది. కావాలి, ఆ రేటు ఉంటుంది ఉండదు, అట్లా రేటు ఎప్పుడు కూడా ఉండదు కదా.
అచ్చా, రేపు ఒకరేలా ఉండదు కాబట్టి ఎక్కువ వేసుకోలేరు, తక్కువ తక్కువ వేసుకుంటారు అన్నట్టు. తోటకూర కూడా వేస్తామని చెప్పారు కదా, అది ఎప్పుడు వేసుకుంటారు?
వేస్తాం తోట.
అంటే మార్చి మార్చి వేస్తారా ఓన్లీ ఎట్లా అది?
ఏం లేదు, మార్చి మార్చి అంటే ఈ పాలకూర ఉన్న దాంట్లో తోటకూర వేస్తాం, తోటకూర అట్లా వేస్తాం అన్నట్టు.
ఒకసారి పాలకూర వేసినా మళ్ళీ తోటకూర వేస్తారా ఎట్లా?
అట్లా వేస్తాం.
అట్లనే వేస్తారా? ఇప్పుడు మీరు పాలకూర వేసుకోరు కదా, ఒకసారి కోసామంటే మళ్ళీ అయిపోయినట్టేనా? మళ్ళా
వస్తుంది ఇంకా 3 సార్లు వస్తుంది, 4 కోతలు వస్తుంది మొత్తంలో.
ఒక్కసారి మన పాలకూర పెట్టుకుంటే 4 కోతలు వస్తాయి.
4 నుంచి 5-6 కోతలు కూడా రావచ్చు.
అచ్చా, అంటే మొత్తానికి అంటే ఎన్ని నెలల వరకు ఉంటుంది ఒక్కసారి వేసుకుంటే పంటను మనం పాలకూరని?
3 నెలలు తెచ్చుకోవచ్చు.
3 నెలల వరకు నడిపించుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మీరు పాలకూర వేస్తారు కదా, ఎట్లా మనం భూమిని ఎట్లా తయారు చేసుకోవాలి ఫస్ట్ పాలకూరని మనం?
మేము దున్నుతాం, మంచిగా దున్ని <clears throat> కోడేరు వేసి ఇత్తులు అలికిస్తాం అంతే.
ఫస్ట్ దున్నుకుంటారేమో, దున్నుకున్న తర్వాత కోడేరు వేసుకుంటారు.
దున్నుతాం. బాగా దున్నిన తర్వాత కోడేరు చల్లి మళ్ళీ దున్ని అప్పుడు ఇత్తులు అలికి చూసి అప్పుడు వేస్తాం.
మెత్తగా భూమి అయ్యేంత వరకు చూసుకుంటారు. కట్టలు ఏమైనా కడతారా లేకపోతే మొత్తం కట్టలు కట్టినాకనే ఇత్తనం?
కట్టలు కట్టినాకనే అలుకుతాం. కాలువలు ఇత్తులు చేసి అలికి చేస్తాం.
ఎంతెంత దూరం చేసుకుంటారు కాలువలు? ఒక్కొక్క కట్ట ఎంతెంత ఇట్లా మడులు ఎంత దూరం చేసుకుంటారు, ఎన్ని ఫీట్లకు చేసుకుంటారు?
ఇవన్నీ కొలిచి
ఇంకా అట్లేం కొలుసుకోరు కానీ ఇంకా మడులు మడులు చేసుకుంటారేమో.
అట్లా చేస్తాం. చిన్న చిన్న పీకలు లెక్క చేసి అట్లా చేసేస్తాం.
ఉన్న 5 గుంటలలోనే ఇక మడులు మడులు ఇట్లా డివైడ్ చేసుకుంటారేమో, చేసుకొని అలుకుతారేమో.
డివైడ్ చేసి చేస్తాం.
అలికి నీళ్ళు పెడతారు. ఎన్నిసార్లు పెడతారు? ఎన్ని రోజులకి మనకి మొలకలు వస్తాయి? పాలకూర చల్లుకున్నాక
5 రోజులకు వస్తాయి. 5 రోజులకు వస్తాయి. ఫస్ట్ తాడి కట్టినాక అలికి అప్పుడు 5 రోజులలో మొలకలు వస్తాయి.
ఇత్తనాలు చల్లిన మళ్ళీ తెల్లారి నీళ్ళు పెట్టుకోవాలా? ఎట్లుంటుంది?
ఇష్టం ఇక మన పని బట్టి తెల్లార పెట్టుకోవచ్చు.
తెల్లారి కూడా పెట్టుకోవచ్చు. నీళ్ళు ఎట్లా పెడతారు దీనికి? డ్రిప్ ఏమైనా ఉంటుందా లేకపోతే మీరు ఏది ఇప్పుడు మీరు మడులు కట్టుకు కాబట్టి కాలువలు తెంచుకొని లోపలికి ఇడ్చుకుంటారు మడులకి, అట్లా మన నడుస్తుంది అన్నట్టు.
కాలువల ద్వారా వారిస్తాం. అంతే.
పాలకూరకు నీళ్ళు ఎక్కువ అవసరమా?
పాలకూరకు నీళ్ళు ఎక్కువ అవసరం.
ఎక్కువ అవసరం ఉంటుంది. ఎన్ని రోజులకు?
ఇప్పుడు ఎండాకాలం కదా, ఎక్కువ అవసరం,
అవును, ఇప్పుడు మనకి మే నెల కాబట్టి జర ఎక్కువ ఉంటుంది.
ఎక్కువనే అవసరం.
పాలకూర మనకి మంచి ఎప్పుడు బాగా వస్తుంది, మనకి ఎక్కువ ఇబ్బంది పంట నుంచి నీట్గా ఎక్కువ ఏ నెల అయితే బాగుంటుంది?
అంటే చలికాలంలో బాగా వస్తుంది అట్లా.
చలికాలం అంటే ఏ నెల మనకి? నవంబర్ డిసెంబర్ అనా?
ఆ టైంలో వస్తుంది, బాగా వస్తుంది.
నవంబర్ చలికాలంలో అయితే మంచిగా వస్తుంది నీట్గా. రేట్ అయితే ఎప్పుడు ఉంటుంది పాలకూరకి మంచిగా?
రేట్ అంటూ ఎప్పుడు చెప్పలేము ఇక మార్కెట్.
నార్మల్గా అయితే ఎప్పుడు తగులుతుంది?
నార్మల్ ఈ టైంలో ఎండాకాలమే ఉంటుంది రేటు మామూలుగా.
ఎండాకాలం జర పంట మంచి రాదు కాబట్టి రేట్ తగ్గుతుంది.
నిన్న రేట్ ఉంటుంది. ఈడ పంట వస్తే ఆడ తగ్గుతుంది అంతే.
ఎట్లా మార్కెట్ ఎట్లా అమ్ముతారు మీరు దీన్ని?
మేము ఒక మూట పెడతాము, మూటకు 600 కట్టలు పెడతాం.
ఒక మూట కడతారు, మూటలో 600 కట్టలు కడతారు.
600 కట్టలు పెడతాం.
ఎంత పోతుంది అది?
కట్ట ఒక్కోసారి 6, 5 రూపాయికి ఒక కట్ట లెక్క పోతుంది.
రూపాయికి పోలే కట్ట అంటే ఆ మూట 600 కట్టలు పెడితే 600 రూపాయలు పోతుంది.
600 పోతుంది. ఒకసారి 5కు 4 అంటే 750 అట్లా పోతుంటుంది.
హైయెస్ట్ ఎంత చూసారు మీరు?
హైయెస్ట్ అంటే మేము 1700 వరకు చూసినాం.
ఒక ఆ కట్ట అదే మీరు 600 కుప్ప 1700 చూసారు.
ఒక మూట 600 కుప్ప 17.
ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు ఇట్లా మీరు పాలకూరని?
మేము ఒక 2 సంవత్సరాల నుంచి అంతే.
2 సంవత్సరాల నుంచి పాలకూర పండిస్తారు.
అంతే.
ఇప్పుడు తెంపడం ఎట్లా నా పాలకూర? మన 25 రోజులకు ఫస్ట్ కాపు వస్తుంది, కటింగ్ వస్తుంది కదా, ఎట్లా తెంపుతారు మీరు?
అవును.
కూలీలను పెట్టాను?
కూలీలు పెట్టేది.
ఎట్లా ఇప్పుడు 5 గుంటలకి ఎంతమందిని పెడతారు మీరు?
ఎంతమంది అంటే ఒక ఇద్దరు అట్లా పెడతాం.
ఒక ఇద్దరు. ఏ టైంలో తెంపుతారు పాలకూరని మీరు?
మేమైతే మార్నింగ్ తెంపుతాం, పొద్దున నుంచి సాయంత్రం వరకే తెంపుతాం.
మార్నింగ్ పొద్దున్న సాయంత్రం వరకు తెంపుతూనే ఉంటారు. ఒక మనిషి ఎన్ని కట్టలు కట్టగలుగుతాడు?
ఒక మనిషి 1800 కట్టలు కడతారు.
పొద్దుగాల నుంచి సాయంత్రం వరకు ఈజీగా 1800 కట్టలు కడతాడు.
1800 కట్టలు. ఎక్కువ కడతారు, తక్కువ కడతారు, ఎట్లా ఉంటుంది అట్లా.
ఈజీగా అయితే 1800 కట్టలు కడతారు.
ఈజీయే కాదు, కొందరు 1200 కడతారు.
కొంతమంది ఇంకా చెప్పలేము అన్నట్టు.
అట్లా చెప్పలేం, స్పీడ్ అట్లా.
ఇక మంచిగా పని స్పీడ్ ఉంటే ఎక్కువ కడతారు. ఒక్కొక్క కట్ట ఎంత గ్రాములు ఉంటుంది? కిలోకి ఎన్ని కట్టలు పడతాయి?
కిలోకు 20 పడుతుండొచ్చు, 20 కట్టలు పడతాయి.
కిలోకి 20 కట్టలు పడతాయి. 20 కట్టల దాకా పడతాయి.
ఎట్లా కట్ట కట్టినప్పుడు రబ్బర్ బ్యాండ్లు వేస్తారా ఏంది?
రబ్బర్ బ్యాండ్ వేస్తాం.
అది ఎక్కడ తెచ్చుకుంటారు రబ్బర్ బ్యాండ్లు మీరు బయటనే?
ఇక్కడ సిటీలో వేస్తాం మార్కెట్.
ఎంత ఉంటుంది రబ్బర్ బ్యాండ్ల ప్యాకెట్?
మానపేట. 220 రూపాయలు ఉంటుంది.
220 రూపాయలు. ఎన్ని ఉంటాయి రబ్బర్?
కేజీ ఉంటుంది.
ఒక కేజీ రబ్బర్ బ్యాండ్ ఒక కేజీ తెచ్చుకుంటే మీకు ఎన్ని కట్టలు కట్టుకోవచ్చు అందాగా?
కేజీ అంటే 10 మూటలు వస్తుంది.
10 మూటల దాకా వస్తుంది. ఏది మీరు 600 రూపాయల కట్టలకి 600 కట్టలు కడతారు కదా, 6000 కట్టలు.
10 మూటలు వస్తుంది. 600 10 మూటలు అంటే 6000 కట్టాలు అనుకో.
ఒక కేజీ రబ్బర్ బ్యాండ్ తెచ్చుకుంటే 6000 కట్టలు కట్టుకోవచ్చు మీరు.
6000 కట్టలు. 6000.
ఓకే, ఇప్పుడు మీరు ఫస్ట్ 25 రోజులకి కాపు కటింగ్ వస్తున్నారు కదా, కటింగ్ చేసినాక మళ్ళీ నెక్స్ట్ కటింగ్ ఎన్ని రోజులకి వస్తుంది?
అవును. 15 రోజులు వస్తుంది.
మళ్ళీ సెకండ్ కటింగ్ 15 రోజులకి, 15 రోజులు,
15 రోజులు వచ్చేస్తుంది. మీ పొలంలో బలం ఉంటే 10 రోజులు కూడా రావచ్చు.
10 రోజుల్లో కూడా రావచ్చు.
10, 12 రోజులు కూడా వస్తుంది. లేదంటే 15 రోజులు పడుతుంది.
కటింగ్ అయితే 10-15 రోజులు ఉంటుంది అన్నట్టు, దమ్ము బట్టి ఉంటుంది.
అంతే. మన పొలంలో దమ్ము బట్టి అట్లే.
మీది ఏం భూమి ఇది? ఎలాంటి భూమి ఇది?
ఎర్ర నేల ఇది.
ఎర్ర నెలకు మంచిగా వస్తుంది కదా, ఇప్పుడు మంచిగా వస్తుంది.
ఎర్ర బాగా వస్తుంది. ఎర్ర భూమి నల్ల భూమిలో బాగా వస్తుంది.
పాలకూర మీరు పెంచుతున్నప్పుడు దీంట్లో ఎరువులు ఏమేమి వేస్తారు? ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోవాల్సి వస్తుంది?
కట్ చేసినామంటే ఒకసారి 28 వేస్తాం మేము.
28 28
28, 20 20 ఇష్టం, ఒకరొకరు వేస్తారు ఇక.
డిఏపి లాంటివి ఏమైనా వేస్తారా?
డిఏపి ఇట్లా అదే అన్నీ వచ్చు ఇక.
డిఏపి ఎంత ఎంత వేసుకోవాలి? 5 గుంటలకి ఎంత ఎంత వేస్తారు?
మేము 10-15 కిలోలు వేస్తాం.
10-10 చల్లుకుంటారేమో, మళ్ళీ చల్లాక మళ్ళీ వేస్తుంది అన్నట్టు.
చల్లుతాం, చల్లి వాటర్ పెడతాం అది.
కానీ కటింగ్ మందు కూడా ఏం పురుగు వస్తుంది మనకి పాలకూరలో?
ఇక దాన్ని కూడా మస్తు కష్టం, మందు కొట్టాలి. పురుగు వచ్చేస్తూనే ఉంటుంది. పచ్చ పురుగు వస్తుంది బాగా, పచ్చ పురుగు.
పచ్చ పురుగు. ఇంకా ఆకును కొరికేస్తుంటుంది కదా.
ఆకును కొరికేసి పొక్కలు చేస్తే మళ్ళీ ఎవరు కొనరు అక్కడ.
అచ్చా, మంచి నీట్గా ఉంటేనే కొంటారు మార్కెట్.
నీట్గా ఉంటేనే కొంటారు. ఇప్పుడు వర్షం పడ్డది అనుకో, మచ్చ అనే రోగం వస్తుంది. కథం ఇక అప్పుడు మచ్చ వచ్చిందంటే మార్కెట్లో కొననే కొనరు, కోసి బయట పోయాలి మేము.
ఇంకా కొనరు. మరి ఇట్లా దీంట్లోకి ఏం చేసుకుంటారు జాగ్రత్తలు?
ఇక మందు కొట్టాలి ఇక కొంచెం జాగ్రత్తగా ఎప్పుడు.
పురుగుకి అయితేనే పురుగు మందులు కొడతారు.
పురుగు రోగం మందు ఎప్పుడు కొట్టాలి.
ఎన్ని రోజులకు ఒకసారి కొట్టాలి మందు అయితే పురుగు మందులు?
పురుగు మందు అంటే ఒక కటింగ్లో 2 సార్లు కొడితే సరిపోతుంది.
ఒక కట్టింగ్కి 25 రోజులకు ఒకసారి 2 సార్లు కొట్టుకుంటే నడుస్తుంది.
సరిపోతుంది.
ఒకసారి పురుగు మందు, ఒకసారి రోగ మందు, అట్లా కొట్టుకుంటే సరిపోతున్నట్టు.
సరిపోతుంది.
ఓకే మల్లేష్ అన్న, ఇప్పుడు నువ్వు పాలకూర పండిస్తున్నావు, 25 రోజుల పంట అని చెప్తున్నావు.
అవును.
ఫస్ట్ నీకు 25 రోజుల ఫస్ట్ ఎంత ఖర్చు అవుతుంది నీకు? అందాక పెట్టుబడి ఎంత పెట్టవచ్చు? విత్తనాలకు వచ్చి, నీ కూలీలకు వచ్చి, తీసుకోపోయి మొత్తం ఎరువులు తీసుకుపోయి మార్కెట్లో వేసేంత వరకు ఎంత 25 రోజులు ఎంత ఖర్చు వస్తుంది?
ఎరువు అంత వచ్చి అంత ఒక 6,000 వస్తుంది.
ఓ 6,000 ఖర్చు.
5-6 వేలు వస్తుంది.
నువ్వు మంచిగా రేట్ ఇందాక అన్నావు కదా, 600 రూపాయలు అట్లా పోయిందనుకో,
మంచిగా వేస్తే 600.
అట్లా పోయిందనుకో, ఎంత నీకు ఎంతగా లాభం వస్తుంది?
600 పోయి 40 మూటలు వెళ్ళింది అనుకో, వస్తుంది 10-18 వేలు, 20,000 దాకా వస్తుంది.
18,000. ఇంకా నువ్వు అన్నట్టు ఒక 6-7 వేలు పోయినా కానీ ఒక 15,000 అయితే నీకు 10-15 వేలు ఒక ఈ 5 గుంటలల్లో
ఒక నెలలో 10-15 వేలు వస్తుంది మనకి. 15,000 కావచ్చు, 20,000 దాకా మిగులుతుంది అంత.
నీకు ఈ 5 గుంటలల్లో నీకు ఒక 5,000 పెట్టుబడి పోయినా కానీ ఒక 15,000 లాభం అయితే ఉంటుంది.
వస్తుంది.
మొత్తం నువ్వు ఫస్ట్ 25 రోజులు ఫస్ట్ కటింగ్కి ఈ 5 గుంటలలో ఎంత వస్తావు, ఎంత దిగుబడి వస్తుంది నీకు మొత్తం?
దిగుబడి అంటే అదే చెప్తే కదా, 20, 30 మూటలు, 20 మూటలు వెళ్తుంది.
ఎన్ని కట్టలు వస్తాయి? ఒక
మంచిగా వస్తేనే వెళ్తుంది, మూటలు వెళ్తుంది.
20-30 మూటలు. అంటే 600 కట్టల మూట 20-30 మూటలు మంచిగా వస్తాయి అన్నట్టు.
ఓ వెళ్తుంది మంచిగా 30 మూటల దాకా వెళ్తుంది.
ఓకే, ఏడా అమ్ముతూ
ఎక్కువ వెళ్ళొచ్చు, తక్కువ వెళ్ళొచ్చు, ఎక్కువనే వెళ్తుంది, తక్కువ ఏం వెళ్ళదు. మంచిగా ఉంటుంది.
యావరేజ్ అయితే 20 మూటలు వస్తుంది, 30 అయితే పక్కా.
30 వస్తుంది, పక్కా వస్తుంది.
మంచిగా వస్తే ఇంక ఎక్కువ రావచ్చు.
ఇక్కడ మాదనపేట అమ్ముతాం.
ఎక్కడ అమ్ముతారు మీరు తీసుకోవేది?
మాదనపేట, హైదరాబాద్ కూరగాయల మార్కెట్.
ఏది హైదరాబాదా? కూరగాయల మార్కెట్ అది? ఎప్పుడు తీసుకోపోతారు మీరు సాయంత్రం పూట?
మేము ఇక్కడ నైట్ 12 గంటలకు, నైట్ 1కి వెళ్తాం ఇక్కడికి.
నైట్ ఈ నుంచి నైట్ 1 గంటలకి అడిగి పోయి మరి నైట్ పూటనే అవుతుందా మీరు నైట్ అమ్మకం ఉంటుందా?
నైట్ ఏమో అవుతుంది. అక్కడికి మేము 2:30 కట్లా వెళ్తాము. అప్పటికే వచ్చేస్తారు వాళ్ళు.
మధ్యరాత్రి అమ్ముకుంటారేమో.
అమ్మేస్తాం అప్పుడే.
పైసలు ఎట్లా మీకు ఎమ్మటే ఇస్తారా లేకపోతే ఎమ్మటే ఆన్నే ఇచ్చేస్తారు, నువ్వు తెచ్చుకుంటారేమో?
ఎమ్మటే ఇస్తారు, ఆడనే ఇచ్చేస్తారు.
అట్లా ఈ విధంగా మీరు పాలకూర పండిస్తున్నట్టు.
పాలకూర
ఎట్లా మీ చుట్టుపక్కల కూడా పండిస్తుంటారా ఈ పాలకూర?
చాలా పండిస్తారు మా ఊర్లో. అక్కడ మాది ఇక్కడ తక్కువ కొంచెం, కానీ మా ఊర్లో అక్కడ చాలా పండిస్తారు.
దెబ్బలు కూడా లోపలికి మొత్తం బాగా పండిస్తున్నట్టు.
బాగా పండిస్తారు.
ఓకే, మరి పాలకూర పండిస్తున్నావు, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఆకుకూరలో పండించాలని ఆలోచన రైతులకి ఇట్లా పాలకూర పెట్టుకుంటే మంచిగానే ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
మంచిదే పాలకూర. కాకపోతే మందులు కొట్టుకొని మంచిగా చూసుకుని మంచిగా ఉంటే మంచిదే, రేటు ఉంటే.
రేట్ ఉంటే మంచిగానే ఉంటుంది, లాభం కొంచెం ఇబ్బంది అన్నట్టు.
రేట్ లేకుంటే ఇక ఏం కాదు,
మొత్తానికైతే పాలకూర కొత్తగా ఎవరైనా రావాలంటే కూడా బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మరి మల్లేష్ అనేటువంటి రైతు సాగు చేస్తున్నటువంటి 5 గుంటల పాలకూర సాగు యొక్క అనుభవాలు. దాదాపుగా 25 రోజులకే మొదటి కాపు వచ్చి 10-15 రోజులకు ఒకసారి కట్టింగ్ వచ్చే అవకాశం ఉంటుంది. 25 రోజుల తర్వాత దాదాపుగా పంటను మంచిగా కాపాడుకొని మందులు పిచికారీ చేసుకున్నట్టయితే 3 నెలల వరకు కూడా పాలకూరను మనం నిలుపుకోవచ్చు మన భూముల పైన. ఎలాంటి రకం నీళ్ళకైనా పాలకూర అనుకూలంగా ఉంటుంది, కానీ ఎర్ర భూములు అయితే బాగా ఉంటుందని చెప్తున్నారు. కొంచెం నీళ్లు 2-3 రోజులు తడియాల్సిన అవసరం ఉంటుంది పాలకూరకు అని చెప్పారు. ఈ 5 గుంటల్లో సాగు చేసుకున్నైతే 8 కిలోల విత్తనం పడుతుందని చెప్పారు. మార్కెట్లో ఒక కిలో పాలకూర విత్తనాలు వచ్చేసి 350 రూపాయలు ఉంటుందని చెప్పారు ప్యాకెట్. మరి పాలకూరను సాగు చేయాలని ఆలోచన రైతులకైతే ఈ రోజు మరి మల్లేష్ గారు చెప్పిన అనుభవాల ద్వారా మనం పాలకూరను సాగు చేసుకుంటే బాగానే ఉంటుంది. మార్కెట్లో కూడా ఈ 600 కట్టలు కట్టి ఒక మూటలాగా చేసి అమ్మితే ఆ రూపాయికి ఒక కట్ట పోయే అవకాశం ఉంటుందని చెప్పారు. మంచిగా మార్కెట్ ఉన్నప్పుడు అయితే మాత్రం 1700 రూపాయలు కూడా పోయిందని చెప్తున్నారు.
400 పోవచ్చు. ఉత్తర పోయి పారేసిన రోజులు కూడా ఉంటాయి.
ఓకే, మరి చూస్తున్నారు కదా, రైతు ఉత్తగా పారేసిన రోజులు కూడా ఉంటాయి, 400 పోయిన రోజులు ఉంటుంది, అన్ని రకాల
పూలు కూడా మీద పడతాయి. టైం వస్తుంది. ఎప్పుడో వర్షాకాలం ఉండి అందరు ఖరాబ్ అయితేనే అప్పుడు రేట్ వస్తుంది, లేకుంటే ఏం రాదు.
అదే ఇక పాలకూర చెప్తే ఏ టైంలో ఎట్లా ఉంటుందనే చెప్పలేము. కాకపోతే మార్కెట్లో మాత్రం బాగానే మా డిమాండ్ ఉండగల ఆకుకూరగానే చెప్పుకోవచ్చు పాలకూరకి. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో పాలకూర సాగు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.